అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారల్లా అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానుల్లా. ఇలా మీ కొరకు మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన చూడండి. సిగ్గు లేదా జీడిగింజ అంటే నల్లగున్న నాకేం సిగ్గు అన్నదట. అగో అట్లనే ఉన్నాయట congress వాళ్ళ వ్యవహారాలు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను ఐతారం అంగట్ల ఎద్దుల లెక్క ఎట్లా కొంటున్నది, దాని వెనక పొంటి సీక్రెట్లేంది, ఎవరికెంత ఎంఆర్పి రేట్ ఇస్తాన్రు మొత్తం చెప్పుకొచ్చిండు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారు వారు. కడుపులున్నదంతా కక్కిండు కదా Congress M L A Rajagopal Reddy sir. Assembly లాబీల ముచ్చట మాట్లాడుకుంటా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఎట్లా కొంటున్నది చెప్పుకొచ్చిండు. కారు పార్టీ ఎమ్మెల్యేలకు ఐదు నుంచి పది కోట్లు ఇచ్చి కొంటున్నాం, గావాటికే ఆశపడొస్తుర్రని అనుకొచ్చిండట. అట్లనే మీకు కూడా మంత్రి పదవి వస్తుందట కదా, ఢిల్లీ నుంచి పైరవి కూడా చేస్తుండట. అంటే నాకు పైరోకులు చేసే అవసరం లేదు, చేస్తే నేను డైరెక్ట్ సీఎం అయ్యేటోన్ని అనుకొచ్చిండు. అసలు మేము ఇంకా గేమ్ షురూ చేయలేదు, ఇప్పుడు షురూ చేస్తున్నాం, అందుకే మా దగ్గరకు కడమ ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు రాలే, మేము ప్లాన్ వేస్తే ఆయంత మంది వచ్చి చేరుతారు, ఆల్రెడీ బేరం మాట్లాడి పెట్టినామన్నట్టే నిస్సిగ్గుగా చెప్పుకొచ్చిండట. ఎంత బరిదెగిచ్చిన తనమిది. మరి తెల్లారులేస్తే మొరుగే కుహాన మేధావులంతా ఏడమన్నట్టు, ప్రజాస్వామ్యానికి తూట్లు పడ్డాయని బట్టలు చింపుకునే బ్యాచ్ వాళ్ళు ఏడున్నట్టు. ఓహో, వీళ్ళు ఎమ్మెల్యేలను కొంటే ప్రజాస్వామ్య పరిరక్షణ అన్నట్టు, బెదిరించి పార్టీలకు గుంజుకుంటే ప్రజాపాలన అన్నట్టు, ప్రజాస్వామ్యానికి కొత్త నిర్వచనాలు చెప్తున్న congress వాళ్లకు దండేసి దండం పెట్టాలి అని అంటుర్రట రాజకీయాలు తెలిసినోళ్ళు. పగలెల్ల బారెడు నేసినా దీపం దేరా దీగనేస్తా అని చెప్పిండట వెనకటికో గప్పాలు కొట్టేట ఆయన. ఇయో గట్లనే ఉన్నది మన సర్కారుల తీరు. నియోజకవర్గానికో ఇంటర్నేషనల్ స్కూల్ కడతామన్నారు, ఇంగ్లీష్ మీడియం చదువులు చెప్తామన్నారు, కానీ వాళ్ళ మాటలకు చేతలకు ఎంత తేడా ఉన్నదో చూడుండ్రి. చెప్పేటోళ్ళు congress వాళ్ళు అయితే ఇనేటోళ్ళు Telangana పబ్లిక్ అన్నట్టున్నది కథ. బడికి పోతే ఎవరైనా పుస్తకాలు పట్టుకొని పోవాలి గాని మంచిర్యాల జిల్లా కృష్ణపల్లి జడ్పీ హై స్కూల్కు పోయే పిల్లగాండ్లు మాత్రం పుస్తకాలే కాదు ఛత్రీలు కూడా పట్టుకొని పోవాల్సి ఉన్నది. సార్లు చదువు చెప్తుంటే ఛత్రీలు పట్టుకొనే క్లాసులు వినే పరిస్థితి ఉన్నది. మొన్నటి సంధి పడుతున్న వానలకు బడి కప్పంతా లీక్ అవుతున్నది, మీదికెళ్ళి జలపాతాల్లా నీళ్లు లెక్క పడుతున్నాయి. ఇక పిల్లల బట్టలు బుక్కులు నానుతున్నాయి. ఇక చేసేటిది ఏమీ లేక ఛత్రీలు పట్టుకొని వచ్చే చేతులు నొస్తున్నా క్లాస్ అయ్యేంత దాకా పిల్లగాండ్లు అట్లనే పట్టుకొని క్లాసులు ఇనుడైతున్నది. మొన్నట్లనే రెండు లక్షల బిల్లుతోటి స్లాబ్కు రిపేర్ చేసినామని అంటున్నారు. ఏ తీర్ల రిపేర్ చేసిండ్రో ఒక్క వానతోటే బయటపడ్డది. సర్కారు వల్ల కథ అట్లున్నది. ఇక కానీ సర్కారేమో నియోజకవర్గానికి ఇంటర్నేషనల్ స్కూల్ పెడతామని పొంకనాలు కొడుతుంది. ముందుగా ఉన్న బల్లను చక్కగా నడిపించుడు తెలియదు కానీ ఇంటర్నేషనల్ స్కూళ్ళకే వచ్చిందిగా అని మండిపడుతుర్రట బాధిత పిల్లల పేరెంట్లు. చిన్న పిల్లగాండ్లు చాక్లెట్లు కావాలని ఏడుస్తే పెద్దోళ్ళు ఏమంటారు, ఏడ చాక్లెట్లు కొనియవలసి వస్తుందో అని చాక్లెట్లు తినద్దురా, అందులో పురుగులుంటాయి, యాక్తు అంటారు. ఇక అట్లనే బొమ్మ కొనియమంటే శిషి బొమ్మలతో ఆడొద్దు, అట్లా దయ్యాలుంటాయి అని బుగులు పెట్టిస్తారు. ఆగో గట్లనే ఓ బీసీ ఎమ్మెల్యే మంత్రి పదవి అడుగుతుండని పిల్లగాన్ని భయపెట్టినట్టే భయపెట్టే ప్లాన్ వేస్తుండట సీఎం సార్. ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మీద కోర్టుకు పోయిండు ఇండిపెండెంట్ క్యాండిడేట్. బీర్ల ఐలన్న ఓట్లప్పుడు పెట్టిన అఫిడవిట్ల ఆయన భార్య పేరు తప్పు రాసిండు, లేని ఆస్తులు ఉన్నట్టు చూయించిండని ఈసీకి ఫిర్యాదు అయిండు మహేష్ అనేట ఆయన. నేను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే నా అఫిడవిట్ల చిన్న అక్షరం తప్పు ఉందని నా నామినేషనే రిజెక్ట్ చేసిండ్రు. మరి ఆయన పదవిని ఎట్లా ఆమోదిస్తారు, ఆయన మీద అనర్హత వేటేయాలి అని ఈసీ వాళ్లకు హైకోర్టుకు ఫిర్యాదు అయిండు. ఎన్నికల సంఘాన్ని అధికారులను తప్పుదోవ పట్టించిండు కాబట్టి వెంటనే ఆయనను ఎమ్మెల్యే పోస్టులకెళ్ళి తీసేయాలి అని అంటాండు. ఇక ఎన్నికల కమిషన్ వాళ్ళు వెంటనే ఎమ్మెల్యే గారికి నోటీసులు పంపిర్రట. అట్లనే నిన్న పట్నంలో బీఆర్కే భవన్లున్న కమిషన్ ముంగట హాజరుపడి ఏమేం తప్పులున్నాయి ఎందుకున్నాయని చెప్పిండట. అంతేనా మహేష్ అన్న? ఈ మహేష్ అన్న కూడా ఇండిపెండెంట్ గా ఆలేరు ఎమ్మెల్యే సీటుకు పోటీ చేస్తే బూత్ నెంబర్ తప్పు రాసిందని డిస్క్వాలిఫై చేసిండట. మరి నేను ఒక బూత్ నెంబర్ తప్పు రాస్తేనే నన్ను పోటీ చేయనీయలేదు, ఆయన ఇంటామె పేరు తప్పు చేసినా లేని జాగా ఉన్నట్టు చూపెట్టినా ఎట్లా పోటీ చేయనిచ్చిండ్రు? ఎందుకు నన్ను చేసినట్టు డిస్క్వాలిఫై చేయలే? నాకంటే పెద్ద తప్పులే కదా, నేను అల్లమేంది బీర్ల ఐలయ్య బెల్లమేంది అనేది గీ మహేష్ అన్న అంటాండు. ఇక అదిగాక బీర్ల ఐలయ్య మంత్రి పదవి అడుగుతుండనే పార్టీ పెద్దలు ఇట్లా ఇరుకున పెట్టే ఇగురం చేసిండ్రని అనుకుంటుర్రట ఐలన్న అనుచరులు. ఇరుగు దిస్తి పొరుగు దిస్తి వాడకట్టోళ్ళందరి దిస్తి ఉన్నోళ్ళందరి జిట్టి అనుకుంటా ఇలా kcr సార్కు జిట్టి తీసిండ్రు. ఎందుకో తెలుసా? తొలుసూరి ప్రతిపక్ష నేతగా అసెంబ్లీలో అడుగు పెట్టిండు మాజీ సీఎం kcr సారు. దమ్ముంటే అసెంబ్లీకి రా kcr అని సీఎం revanth సారు సవాల్ చేసిండు. అసెంబ్లీకి వచ్చేటందుకు దమ్ముతోటి పనేంది? ఇన్నొద్దులంటే కాలు మంచిగా లేక సారు అసెంబ్లీకి రాలేదు గాని ఇప్పుడు మంచిగా అయిండు. ఇవాళ తొలుసూరు బడ్జెట్ మీటింగులు ఉన్నాయని అసెంబ్లీకి వచ్చిండు kcr సారు. సారు ఇంటికాడికెళ్ళి బయలుదేరుతుంటే ఆన్నే గుమ్మడికాయలతోటి జిట్టి తీసిండ్రు. అటెంకా అసెంబ్లీకి రాగానే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సార్ని ఎదుర్కొని పూల గుత్తులు చేతిలో పెట్టిండ్రు. ఇక సారుకిచ్చిన రూమ్లకు పోయి బీఆర్ఎస్ లీడర్లతోటి మీటింగ్ పెట్టిండు. అసెంబ్లీలో అధికార పార్టీలకు ఎట్లా కౌంటర్ ఇయ్యాలి, అలా తప్పిదాలను ఎట్లా ఎత్తి చూపాలి అనుకుంటా లీడర్లకు దిశానిర్దేశం చేసిండు. ఇగో ఇవ్వలయ్యలటి saafseedamuchata ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ శ్రవణి ముచ్చట్లే పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరేం చేయాలి? ఆ గది చూస్తూనే ఉండుండ్రి మీ Mirror TV. శనార్థి.